Andhra Pradesh లో భారీ వర్షాలు, వరదలు పలు జిల్లాల్లో నానా బీభత్సం సృష్టించాయి. విజయవాడను ముంచేసిన కృష్ణమ్మ శాంతించిందే. విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి తెలుగు సినీ ప్రముఖులు, పలు పార్టీల రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు సీఎం సహాయ నిధికి భారీగా విరాళాలు ప్రకటిస్తున్నారు. Andhra Pradesh ప్రభుత్వం చేపడుతున్న సహాయక చర్యల్లో పలువురు రాజకీయ ప్రముఖులు పాల్గొంటున్నారు. ఇదే సమయంలో అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు సీఎం సహాయ నిధికి విరాళాలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. ఉమ్మడి Kurnool జిల్లాలోని ఆళ్లగడ్డ TDP ఎమ్మెల్యే మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సీఎం సహాయ నిధికి 5 లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు. గురువారం సాయంత్రం విజయవాడ చేరుకున్న TDP MLA Bhuma Akhila Priya వరద సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఇప్పటికే ఆళ్లగడ్డ పురపాలక కమిషనర్, ఆళ్లగడ్డ పారిశుద్ధ కార్మికులు విజయవాడ చేరుకుని వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఇప్పుడు మాజీ మంత్రి TDP MLA Bhuma Akhila Priya కూడా విజయవాడ చేరుకుని వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. భూమా శోభా నాగిరెడ్డి ట్రస్టు ద్వారా Andhra Pradesh సీఎం సహాయ నిధికి 5 లక్షల రూపాయలు అందించామని TDP MLA Bhuma Akhila Priya అన్నారు. తెలుగు గంగా KC Canal పరిధిలో ఎలాంటి ఆక్రమణలు ఉన్నా వాటిని వదిలిపెట్టమని, చట్టపరంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని, అక్రమ నిర్మాణాలు చేపట్టిన వాళ్లను మాత్రం వదిలిపెట్టమని TDP MLA Bhuma Akhila Priya అన్నారు. శిల్పా వెంచర్స్లో ఆక్రమణలు కూడా పూర్తిగా తొలగిస్తామని, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వదిలిపెట్టబోమని TDP MLA Bhuma Akhila Priya అన్నారు. విజయవాడలోని వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించి ప్రతిరోజు 1000 మందికి ఆహార పొట్లాలు అందిస్తామని TDP MLA Bhuma Akhila Priya అన్నారు. Kurnool జిల్లాలోని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి Andhra Pradesh ముఖ్యమంత్రి సహాయ నిధికి గురువారం 5 లక్షల విరాళం ప్రకటించారు. సీఎం సహాయక చర్యల్లో పాల్గొంటున్నారని, వరద బాధితులను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం శక్తి వంచన లేకుండా పనిచేస్తుందని ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి అన్నారు.